షహబాస్ రఘురామకృష్ణరాజు నిజాయితీకి మారుపేరు రఘురామకృష్ణరాజు. సాహసానికి కూడా నిలువెత్తు నిదర్శనం రఘురామకృష్ణరాజు. నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రఘురామకృష్ణరాజు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఆయన తాలూకు ఉపన్యాసాలు వింటున్నాను, ఆయన తీసుకున్న స్టాండు వింటున్నాను, చూస్తున్నాను. అలాగే ఆయన్ని అరెస్ట్ చేసి ఎంత టార్చర్ పెట్టారో, ఎంత అమానుషంగా ప్రవర్తించారో అది చూస్తున్నాను. ముఖ్యంగా ఆయన్ని ఎన్ని విధాలుగా అంటే ఏమిటి అంటే చంపడం ఒకటే తరువాయి, అంటే బలవంతంగా చచ్చిపోయేలా చేశారో అది కూడా కళ్ళారా చూస్తున్నాను. ఆయన రఘురామకృష్ణరాజు కాబట్టి ఆయనకు ఒక ఉక్కు సంకల్పం ఉంది కాబట్టి ఆ సంకల్ప బలమే ఆయన్ని ముందుకు నడిపిస్తుంది, ఆ బలమే ఆయన్ని బ్రతికిస్తుంది, సమాజంలో ఒక న్యాయాన్ని కూడా బ్రతికింపజేస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి అయినప్పుడు కూడా వాళ్ళు చేస్తున్న అన్యాయాలకి, వాళ్ళు చేస్తున్న అవినీతికి ప్రతి ప్రతిఘటించిన మొట్టమొదటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. పార్టీలో ఉంటూనే ప్రతిఘటించాడు. బేరసారాలు జరిగాయి, రాయభారాలు జరిగాయి. అయినప్పుడు కూడా రఘురామకృష్ణరాజు ఏమాత్రం చలించలేదు. ఇక్కడ జనసేన పార్టీ మామూలుగా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ పవన్ కళ్యాణ్లో ఉన్నటువంటి ఆవేశాన్ని, పవన్ కళ్యాణ్లో ఉన్న పట్టుదలని, పవన్ కళ్యాణ్లో ఉన్నటువంటి మార్పు కోరే విధానాన్ని దాన్ని పట్టుకొని చాలా బాగా ఎంకరేజ్ చేసిన వ్యక్తి రఘురామకృష్ణరాజు. నాకు అనిపించింది ఎలాంటి వ్యక్తులు ఉండాలనిపించింది. అలాగే ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నప్పుడు కూడా సిద్ధాంతపరంగా తెలుగుదేశానికి మన వైఎ వైఎస్ఆర్సీపీకి విభేదాలు ఉన్నప్పుడు కూడా ఎక్కడ న్యాయం ఉందో ఆ న్యాయంతో చేతులు కలిపి సత్యమేవ జయతే అన్నారు. ఆ సత్యమేవ ఆ సత్యాన్ని బ్రతికించడం కోసం రఘురామకృష్ణరాజు తన ఉనికిని మార్చుకొని తన ముఖ చిత్రాన్ని మార్చుకొని న్యాయం నా ధ్యేయం, న్యాయం నా సంకల్పం, సత్యం నా ఊపిరి అనే పద్ధతుల్లో ఆయన చాలా మంచి పాత్ర ఈ మధ్యకాలంలో వహించాడు. నాకైతే ఆయన్ని ఇంటర్వ్యూ చేయాలనే ఉంది, కానీ అవకాశం దొరకలేదు కనుక ఆయన గురించి నాలుగు ముక్కలు చెప్పాలనిపిస్తుంది. అలాంటి నాయకులు కావాలి సమాజంలో. అలాంటి నాయకులు ఉంటే మనం ఎప్పుడో చూసాము. తెన్నేటి విశ్వనాథం గారు, వావిలాల గోపాలకృష్ణ గారు, సుందరయ్య గారు, నాగిరెడ్డి గారు, వీళ్ళందరినీ ఎప్పుడో చూసాం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నిజాన్ని నిర్భయంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు, అలాగా వాళ్ళు అప్పుడెప్పుడో గతం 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 అంటే ఏమిటి, స్వాతంత్ర్యం రాకముందు వచ్చిన తర్వాత తొలినాళ్ళల్లో. కానీ ఈ మధ్యకాలంలో చూసినటువంటి ఒకే ఒక నిజాయితీపరుడు రఘురామకృష్ణరాజు. ఆయన ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆయనకు కూడా తెలియదు. అలాంటి వాళ్ళు జనం మధ్యకి రావాలి, అలాంటి వాళ్ళు నాయకులుగా ఉండాలి, అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఈరోజు రఘురామకృష్ణరాజు గారు లేవనెత్తున్నటువంటి ప్రతి ప్రశ్న కూడా వాళ్ళ వైసీపీ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతుంది. రఘురామరా రఘురామరాజు గారు సూటిగా ప్రశ్నిస్తున్న ప్రశ్నలు న్యాయస్థానాల్లో న్యాయ న్యాయ న్యాయవాదులతో న్యాయవాదులకి ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. వాళ్ళు ఒక్కసారిగా తుల్లి పడుతున్నారు. ఇలా కూడా ఆలోచించవచ్చా, ఇలా కూడా మనం తీర్పునివ్వచ్చా, ఈ ఈ ఈ దిశగా కూడా మనం నడవచ్చా అనేటువంటి సరికొత్త ఆలోచనలకి ఆయన శ్రీకారాన్ని చుట్టి వాళ్ళని ప్రోత్సహించేటువంటి విధానం చాలా బాగుంది. ఆయన చెప్పిన మాటలన్నీ నిజమయ్యాయి. మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జైల్లో జైల్లో ఉన్నప్పుడు ఆ తెలుగుదేశాన్ని ఉత్తేజపరిచే విధంగా మాట్లాడడమే కాకుండా ఓ ఇట్లాంటి ఇట్లాంటి పరిణామాలు జరుగుతాయని చెప్పి ఎలాగైతే చెప్పారో అలాగే జరిగింది. ఎలాగైతే చెప్పారో అలాగే మామూలు చివరికి ఏంటంటే కేసు వీగిపోతుందని చెప్పారు. ఆ కేసు వీగిపోయే పరిస్థితులు ఆసన్నమయ్యాయన్నమాట. కనుక ఇలా కావాలండి సమాజంలో ఒక న్యాయాన్ని బ్రతికించేది, ఒక సత్యాన్ని బ్రతికించే వ్యక్తులు మనకు కావాలి. కనుక గనక రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు మన సమాజంలో ఉండాలి. వాళ్ళని మనం బతికించుకోవాలి, వాళ్ళని కాపాడుకోవాలి. పైగా అలాంటి వాళ్ళు గొప్ప నాయకులుగా ఉంటూ ప్రజా సంక్షేమాన్ని కోసం ఆలోచించాలన్నమాట. జనరల్గా ఇప్పుడు ఎవరైనా ఆకలితో ఉన్న పెద్ద పులి ఏం చేస్తుంది, మొత్తం ఆవురు ఆవురు అంటూ మొత్తం అడవిని పూర్తిగా ఖాళీ చేసేస్తుంది అన్నమాట. అలాంటి నాయకులు కాకుండా ఆయనకేం కడుపు నిండి బేరం, హాయిగా ప్రజల మధ్యకు వచ్చి ప్రజల డబ్బుని పూర్తిగా స్వాహా చేయవలసిన అవసరం ఆయనకి లేదని నేను అనుకుంటున్నాను. కనుక అలాంటి వాళ్ళు నాయకులుగా ఉండి సరైనటువంటి పదవిలో కొనసాగినట్టయితే డెఫినెట్గా మళ్ళీ సమాజంలో ఒక వినూత్నమైన మార్పు సంక్రమిస్తుందని మనసా వాచ కర్మణ నమ్ముకుంటూ మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఎవరో నాకు తెలీదు. అంటే ప- పరస్పరంగా పరిచయాలు లేవు. ఒక జర్నలిస్ట్గా, ఒక పరిశీలన చేసిన వ్యక్తిగా, ఒక మంచిగా ఉన్నటువంటి ఆయన తాలూకు అవసరం రేపు సమాజం కావాలని కోరుకుంటున్న వ్యక్తిగా నేను చెప్తున్నాను. తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి. నమస్తే.